మహాకరుణ శాకాహార ర్యాలీ జరగబోతుందండి. kannur అగ్రహారం వాస్తవ్యులు 4 గ్రామాలు, 6 గ్రామాలు తిరిగి ర్యాలీ ఊళ్ళో నడిచి శాకాహార ర్యాలీ చేస్తున్నాం. గ్రామస్తులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని శాకాహారిగా ఉండి ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. అందరూ జ్ఞానం చేయాలని ఆ ఉద్దేశంతో మీ అందరి ఇంటికి వచ్చి పాంప్లెట్ పంచిపెడుతున్నాం. అందరూ పాంప్లెట్ చదివి ఈ అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం ఉంది ఇక్కడ. ఆ పిరమిడ్లో ఉండి మీరు జ్ఞానం చేసుకుంటూ ఆనందంగా జీవించాలని ప్రతి నెల ఒకటో ఆదివారం క్లాస్ జరుగుతుందండి. అంచేత ఆ కార్యక్రమానికి జెండా ఊపి నడిపించడానికి వచ్చినటువంటి మహాత్ములు ఖండవిల్లి వాస్తవ్యులు దాసరి రాజన్న గారు మన ట్రస్ట్కి ఒక డైరెక్టర్గా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ అందరినీ కలుపుకు నడిపించినటువంటి మహర్షులు. అలాగే మన జిల్లా అధ్యక్షుడైనటువంటి మా మిత్రుడు, ఇతుడు, సన్నిహితుడు అయినటువంటి వర్మ రాజుగారు, ఆయన కూడా అభినందన తెలియజేస్తూ జెండా ఊపి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారిని మరీ మరీ కోరుకుంటూ kannur అగ్రహారం సొసైటీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అద్భుతంగా ఈ కార్యాన్ని నడపాలని. జయ హో మహాకరుణ శాకాహార ర్యాలీ, జయ హో మహాకరుణ శాకాహార ర్యాలీకి,
ఆహారం, మానవ ఆహారం, యోగుల ఆహారం, మహాభాగ్యం, పవిత్రాహారం, మానవ ధర్మం, ఆరోగ్య సంజీవిని, అమృతాహారం, పుణ్యాహారం, సాత్వికాహారం, బుద్ధుని మార్గం, గాంధీ మార్గం, జీసస్ మార్గం.
జయ హో మహాకరుణ శాకాహార ర్యాలీకి, జయ హో మహాకరుణ శాకాహార ర్యాలీకి.
ప్రతి ఒక్కరు కూడా పత్రిజీ మహానుభావుడు ఆయన ఆశయం మేరకు ఈ రోజున ఒక అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి 6 గ్రామాల్లో అద్భుతమైన మరి ఒక ర్యాలీగా చేసి, బైక్ ర్యాలీ, కార్లతో ర్యాలీ చేసి 7వ గ్రామంగా మరి ఈ రోజున కానూరు అగ్రహారంలో మనందరూ తెలుసుకోవాలి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చెప్పిన విషయాన్ని మీ అందరూ మీ ముందుకు వచ్చి చెప్పాలనే ఉద్దేశంలో, ఎందుకంటే మేమందరం కూడా తెలియకుండా ఎన్నో మాకు విషయం తెలియకుండా మేము కూడా అలాగే అన్ని జీవుల్ని హింసిస్తూ చంపుతూ అనేక కష్టాలు, అనేక బాధలతో, అనేక దుఃఖాలతో జీవించాం. అయితే బ్రహ్మర్షి పితామహుడు అనే పత్రిజీ మహానుభావుడు మాకు ఆయన అన్ని పురాణంలో ఉన్న విషయాన్ని ఒక్కటే, అన్ని పురాణాలు అన్ని వేదాలు అన్నీ చెప్పింది ఒక్కటే. మానవ జన్మ లక్ష్యం ఏంటంటే అన్ని జీవుల్లోని పరమాత్మ ఉన్నాడనే విషయాన్ని తెలుసుకుని అన్ని జీవుల్ని మన ఆత్మస్వరూపులే అన్న ఉద్దేశం అందరికీ తెలియచెప్పి వాటిని ఎందుకు కరుణ చూపాలన్నదే మన ముఖ్య ఉద్దేశం. కానీ ఇది విషయాన్ని అంతా మరుగున పడిపోయి ఎవ్వరూ అనేక బలులు అనేక జీవులు హింసిస్తూ జీవిస్తున్న మమ్మల్ని మా ధ్యానమిత్రులందరికీ కూడా ఆయన ఆ విషయాన్ని తెలియజెప్పిన తర్వాత మేము కళ్ళు తెరుచుకుని ఈ విషయాన్నే అందరికీ చెప్పాలి, గ్రామ గ్రామానికి తెలియజేయాలి అనే ఉద్దేశంతో అయితే మేము కూడా ఎన్నో గుడులకి పూజలకి మన తిరుపతి కానీ ఆ కనకదుర్గమ్మ గుడికి కానీ అన్ని గుళ్ళకి తిరిగి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి అన్నీ తిరిగి వాళ్ళు అన్నీ చేయొచ్చు. కానీ మేము చేసింది ఏంటంటే మంగళవారమే ఆంజనేయ స్వామి ఉన్నాడని ఆ రోజున ఏ జీవుల్ని చంపేవాళ్ళం కాదు, శనివారమే వెంకటేశ్వర స్వామి ఉన్నాడని ఆ రోజున ఏ జీవుల్ని చంపేవాళ్ళం కాదు. కానీ అక్కడ ఏమైందంటే లక్షవారమే సాయిబాబా ఉన్నాడని ఆ రోజున మానేవాళ్ళు. కానీ పత్రిజీ మహానుభావుడు ఎప్పుడూ పరమాత్మ ఉన్నాడు, అన్ని చోట్ల పరమాత్మ ఉన్నాడు, అన్ని రోజుల్లో పరమాత్మ ఉన్నాడని ఆయన మా కళ్ళు తెరిపించాడు. అదే విషయాన్ని మీ ముందుకొచ్చి మీ గడప గడపకొచ్చి ఈ కష్టాలకి బాధలకి మనకి కారణం జీవుని హింసించడమే అని చెప్పడానికి ఈ రోజున కానూరు అగ్రహారం ధ్యానమిత్రులు 6 గ్రామాలు, ఇది 7వ గ్రామం. నిజంగా వాళ్ళు చేసినటువంటి సేవ, ఆ గురువు మీద ఉంచినటువంటి గొప్ప కార్యక్రమానికి ఒక్కసారి మనందరం కూడా క్లాప్స్ కొట్టుకుందాం. మరి మీ అందరూ అమ్మలారా, అక్కలారా, అన్నలారా, మీరందరూ చూడండి వీళ్ళు చేసినటువంటి సేవ. మరి జీవుల్లో పరమాత్మ ఉన్నాడు. ఆవుకి వెనకాల దండం పెడతాం, మేకను ఎదర తల తీసేస్తాం. ఇదే తెలియట్లేదు అజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని మనం అన్ని జీవుల్లో, మనిషిలోనే కాదు అన్ని జీవుల్లో ఉన్నాడనే జ్ఞానాన్ని తెలుసుకోమని మనం ముందుకు సాగాలని మరి మరి కోరుకుంటున్నాం. Thank you, thank you. Apparao.
మరి కానూరు అగ్రహారం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు అద్భుతమైన మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయం మేరకు అద్భుతమైన ర్యాలీ, 6 గ్రామాలు బైక్ ర్యాలీ కారులతో తిరిగి ఈ రోజున కానూరు అగ్రహారంలో మరి అద్భుతమైన మహా కరుణ శాకాహార ర్యాలీ నిర్వహించడం మరి ఎంతో ఈ సృష్టిలోనే గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. మన గురువు పత్రిజీ బ్రహ్మర్షి పితాజీ మహానుభావుడు, ఆయన జీవుల పట్ల చూపించే కరుణ మా అందరికీ నేర్పి మరి మా అందరినీ కూడా ముందుండి మీరు ఇంటింటికి గ్రామ గ్రామానికి తిరిగి ఈ కార్యక్రమం చేపట్టమన్నారు. అలాగే ఈ కానూరు అగ్రహారం మరి మిత్రులు, ధ్యాన మిత్రులు అద్భుతంగా ఈ గొప్ప కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయంగా మరి అందరికీ కోరుకున్నాం. అలాగే ఈ గ్రామంలో ఉన్న వారందరూ కూడా శాకాహారులు కావాలని మేము అందరం కోరుకున్నాం. మరి అహింస, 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 అహింస.
హరి నాంతరాత్మయే శ్రీహరిహాసమని తెలిసినది జ్ఞానస్వరూప నారాయణ హరి జ్ఞానమని జ్ఞానముల సగిన జ్ఞానస్వరూప నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ భవబంధములు శాశ్వతము కాని మోక్ష మార్గం హరి నాంతరాత్మయే శ్రీహరిహాసమని తెలిసినది జ్ఞానస్వరూప నారాయణ హరి జ్ఞానమని జ్ఞానముల సగిన జ్ఞానస్వరూప నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ భవబంధములు శాశ్వతము కాని మోక్ష మార్గం.
ప్రణామాలు తెలుపుకుంటున్నానండి. మరి ఈ అద్భుతమైన పిరమిడ్ని మరి సుబ్రహ్మణ్యం గారు, కుమార్ గారు, నేను ముగ్గురు మా ఇంట్లో అనుకుని మరి ముందడుగులు వేసామండి. మరి దీనికి స్థలం ఇచ్చినటువంటి సూర్యనారాయణ గారికి ప్రణామాలండి. శిరస్సు వంచి నమస్కరించిన దాసం సూర్యనారాయణ గారి దంపతులు. ఎందుకంటే ఇక్కడ ఒక టెంట్ వేసి ఈ బిల్డింగ్ పైన వన్ డే క్లాస్ చెప్పమన్నారు నన్ను. వన్ డే క్లాస్ చెప్పి కిందకి మెట్లు దిగుతుంటే వెనకాలే వచ్చి మేడం ఈ బిల్డింగ్ ఇచ్చేస్తాను, పిరమిడ్ కట్టించుకుంటారా అన్నారు. ఏమండి వేళాకోళంగా ఉందా పిరమిడ్ అంటే అన్నాను. ఎందుకమ్మా అంత కోపం, నేను ఇచ్చేస్తాను అన్నారు. అనేసరికి షాక్ అయ్యాం మేము. షాక్ అయ్యాం. ఏంటండి పిరమిడ్ అంటే, లేదమ్మా ఇచ్చేస్తానంటే మా సుబ్రహ్మణ్యం గారు అన్నారు, అన్నయ్య వదినకి చెప్పి ఇవి ఇంటికి వెళ్ళిన తర్వాత వదిన అడగాలి కదా, నా ఆస్తి నా ఇష్టం, నా భార్యను అడగాల్సిన పని లేదు, పిరమిడ్ ఇచ్చేస్తున్నాను అన్నారండి. మరి అంత గొప్ప ఉదార స్వభావం ఆయన అంతటి మహానుభావుడే ఆయన. ఎందుకంటే జన్మ తీసుకొచ్చారు
హలో, ఈరోజు రెండు జిల్లాల నలుమూలల నుంచి పిరమిడ్ మాస్టర్ ఇచ్చేసి మన 7 గ్రామ హలో మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి 7 గ్రామాలని కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి 7 గ్రామాలని ఎంతో అద్భుతంగా ఈరోజు పత్రిజీ అంటే ఒక అద్భుతం, ఒక మహాశక్తి, మనందరిలో ఏకత్వం తెచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు. ఆ పత్రిజీ గారి కళలు ఈరోజు మనందరిలో చూసుకోవడం జరిగింది. కానూరు అగ్రహారంలో మీరందరూ వచ్చి ఈ గ్రామాన్ని పునీతం చేసి మరొకసారి ధ్యానానికి ఉన్నటువంటి శక్తిని తెలియజేశారు. మీ అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు సతీమణి స్వర్ణమాల పత్రిజీ గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుగుతున్న వైజాగ్లో వారికి హ్యాపీ బర్త్డే తెలియజేసుకున్నాం. అందరం కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో మేడం గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈరోజు చాలా అద్భుతం, మహా అద్భుతం, ఒక ప్రభంజనాన్ని సృష్టించాం. ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా ఎంత కష్టమైన ఆనందం కనపడుతుంది. చానాళ్ళ తర్వాత శాకాహారాలు చేసుకున్నాం. అలాగే ఇంకా మనం మాట్లాడుకుంటూ ఉంటే ముఖ్యంగా వెళ్ళిపోదాం. మరి పేరవరం పిరమిడ్ నుంచి ఈరోజు మనకి మేనేజింగ్ ట్రస్టీగా బాధ్యతలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నటువంటి మన రాజన్న గారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
రాష్ట్ర వ్యాప్త ర్యాలీ జరుగుతుంది. 25,000 మందితో జరిగే ర్యాలీకి మరి జనాలందరికీ మనందరము కూడా భోజనం పెట్టాలి. మన రెండు జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాల మాస్టర్స్ అందరూ వచ్చే అతిథి దేవో భవ మనం సహకరించాలి. ప్రతి మనిషికి మనం భోజనం పెట్టాలి.
అండి పడుకోండి.
కాబట్టి ఈ విషయాన్ని అందరూ పాల్గొన్నారు. ఆ ర్యాలీ పాంప్లెట్ ని మరి రాజన్న గారు రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడికే తీసుకొచ్చాం. మరి మహాకరుణ శాకాహార ర్యాలీ మరి రాజన్న గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా.
సమయం ఆసన్నమైంది. యుద్ధం ప్రారంభమైంది, సమయం ఆసన్నమైంది.
హలో. ఇంకా మనం మన గ్రామంలో చాలా
ఓకే మాస్టర్, మెల్లగా రెండు చేతులు రెండు కళ్ళ పైన బోర్లించుకోండి. 5 seconds. 5, 4, 3, 2, 1, 0. మెల్లగా మీ చేతుల వైపే చూస్తూ కళ్ళు ఓపెన్ చేయండి. ఈ అద్భుతమైన ధ్యానానికి ప్రణామాలు తెలుపుకుందారి. గురుదేవులైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలుపుకుందారి. యోగీశ్వరుడైన మహావతార్ బాబాజీకి ప్రణామాలు తెలుపుకుందారి. భగవంతుడికి ప్రణామాలు తెలుపుకుందారి. ప్రకృతి మాతకు ప్రణామాలు తెలుపుకుందారి. భూమాతకు ప్రణామాలు తెలుపుకుందారి. మనందరికీ ప్రణామాలు. శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ శక్తి క్షేత్రానికి ప్రణామాలు తెలుపుకుందారి. Thank you master.
మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా.
సమయం ఆసన్నమైంది. యుద్ధం ప్రారంభమైంది, సమయం ఆసన్నమైంది.
హలో. ఇంకా మనం మన గ్రామంలో చాలా.